Vali Baba. Hello my dear friends, నేను కాంచనమాలను మాట్లాడుతున్నాను. ఇప్పుడు నేను ఇవాళ బాగాను ఎండొచ్చిందని చెప్పి ఫ్రంట్ యార్డ్కి వెళ్ళి ఫ్రంట్లో వాక్ చేసి వచ్చాను. ఇప్పుడు బ్యాక్ యార్డ్కి వచ్చాను. నాతో పాటు మా వాలీబాబా కూడా వచ్చేసాడు. ఏంటో నేను ఎక్కడున్నాను అని తాపత్రయంతో వచ్చాడు. ఒక లుక్ వేసాడు, చూశాడు, వెళ్ళిపోయాడు. ఇప్పుడు నేనైతే మా యాపిల్ చెట్లు ఎలా ఉన్నాయో చూద్దాం ఒకసారని వచ్చాను. గ్రీన్ యాపిల్ చెట్టు అయితే అయిపోయింది. ఇప్పుడు ఇది రెడ్ యాపిల్స్. ఇవి కూడా చాలా రాలిపోయి రాలిపోయి ఉన్నాయి. అన్నిటికన్నా నాకు ఆశ్చర్యం కలిగించింది ఏంటంటే ఇప్పుడు ఇది ఈ చిన్న కొమ్మకి, ఇంత చిన్న కొమ్మకి ఎంత ముద్దుగాను ఉందో. ఇది పుచ్చు కూడా లేదు, చాలా బాగుంది యాపిల్ని చూస్తుంటేను. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. ఈ గ్రీన్ చెట్టు అయితే పుల్లగాను పుల్ల పుల్లగా తీతీగా ఉంటాయి. కానీ ఇవైతే అసలు ఉంటే కనుక, నిలబడి ఉంటే కనుక చాలా టేస్టీగా ఉంటాయి. 2017లో పెట్టిన మొక్కలు, 16లో పెట్టిన మొక్కలు తర్వాత 2 ఏళ్లకి కాపుకొచ్చాయి. ఇంకప్పటి నుంచి కాస్తూనే ఉన్నాయి చెట్టు మహాతల్లులు. కాకపోతే ఆర్గానిక్గా ఉంచేయాలని ప్రయత్నం చేస్తున్నారు. అస్సలు ఒక్కనాడు కూడా కొట్టలేదు మందు, అందుకని అన్నీ రాలిపోతూ ఉంటాయి, నిలబడవు. ఆఖరికి ఇప్పుడు కూడా నేను ఇప్పుడు వచ్చి లెక్క పెట్టాను, 23 కాయలు ఉన్నాయి ఇంకాను. అన్నీ ఒక 100 అయినా రాలిపోయి ఉంటాయి ఈ చెట్టుకు కూడాను. ఇంకా 23 ఉన్నాయి ఇప్పుడు. ఇప్పుడు కోసేద్దాం అనుకుంటే ఉండదు, రుచిగా ఉండవు. ఇదిగో కొన్ని కొన్ని చెట్టుకున్నా కూడా కొన్నిటికి పుచ్చు పట్టేసింది లోపల. ఇంకా అవన్నీ వాటంతట అవి రాలిపోతాయి. బన్నీస్ వస్తాయి, అవి ఏవో కొన్ని తింటాయి అంతేను, అంతా తినవు. ఇంకలాగా అన్నీ పాడైపోవాల్సిందే అంతే. ఇది చెట్టు కంట పూత మీద ఉన్నప్పుడే మందు కొట్టాలి, పువ్వు నిండుగా పువ్వు ఉన్నప్పుడు. ఎందుకులే తినేవేవో ఆర్గానిక్ తినచ్చు కదా అని చెప్పి ఎప్పుడూ కొట్టట్లేదు వీళ్ళు మా పిల్లలు. ఇంకా ఉన్నదైతే ఒకే చోట గుత్తులు గుత్తులుగా వస్తున్నాయి, వచ్చినాయి. ఇవి నిలబడ్డాయి చివరికి, రాలిపోయిన రాలిపోగాను. అదిగో ఇవాళ కూడా ఒకటి రాలిపోయింది, పెద్దదేను.
ఇవన్నీ నేను ఇప్పుడే చూశాను. ఇవాళ ఎండ బాగా ఉంది, అందుకని ఇంత దగ్గరగాను ఇలా రావటానికి నాకు కుదిరింది. లేకుంటే చలి, నేను ఇప్పుడు అసలు ఇలా ఉంటుందని కూడా అనుకోలేదు. గాలి అయితే చలిగాలి ఉంది, ఎండ ఎండే, చలిగాలి చలిగాలి. ఇలాగా ఎన్నున్నాయో ముందు రాగానే లెక్క పెట్టేశాను. మొత్తం 23 ఉన్నాయి పెద్దవి. ఇంకా చిన్న చిన్నవి ఎక్కడున్నాయో ఏమో కనిపించవు. ఎంత బాగా అనిపిస్తుందో ప్రకృతి, ఎన్ని ఎన్ని ఆనందాలు అందాలు మనకిస్తుందో కదా. అవన్నీ గ్రహించగలగాలి, ఆనందించే మనస్సు ఉండాలి. ఇక్కడ ఈ కొమ్మకైతే మొత్తం వరిగిపోయింది కొమ్మ. ఎన్నున్నాయో, 1 2 3 4 5 6, ఇక్కడిక్కడే 6, ఇదొకటి, 7. చాలా పెద్దది ఇది, చాలా అంటే చాలా పెద్దది. ఇంకా లోపల లోపల కూడా ఉన్నాయి. నాకైతే పరమానందంగా సంతోషంగా అనిపిస్తుంది చెట్టు దగ్గర గడిపేయటం నాకు ఇలాగా. వృక్షరాజమా సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, వృక్షరాజమా సుఖీ భవ. Thank you, thank you చెట్టు, thank you Apple చెట్టు, thank you Apple చెట్టు. ఎన్ని సంవత్సరాల నుంచి నువ్వు ఇలాగే పళ్ళనిస్తూనే ఉన్నావు, మేము తింటూనే ఉన్నాము. నీకు కృతజ్ఞతలు, కృతజ్ఞతలు తల్లి. ఎంత బాగున్నాయో. ఇప్పుడు చలిగాలి మొదలైంది. చలిగాలి ఓర్చుకునే వరకు ఉంటాను, ఇంకా ఓర్చుకోలేను అన్నప్పుడైతే వెళ్ళిపోతాను. కాలిఫోర్నియాలో ఉన్న మా అమ్మాయి చెట్టు అయితే ఇంకా పెద్దది, బకెట్లు బకెట్లు రాలిపోతాయి. వాళ్ళు కూడా అంతే, ఆర్గానిక్గానే ఉంచేస్తారు. మనకి ఇండియాలో జామ చెట్లు, సపోటా చెట్లు, మామిడి చెట్లు ఎలాగో ఇప్పుడు ఇక్కడ ఈ సియాటిల్లో చలి ఎక్కువ కాబట్టి అవన్నీ ఏమీ పెరగవు.
యాపిల్ చెట్లు మాత్రం పెరుగుతాయి. ఇవి కూడా అందరిలోనూ వేసుకోరు. నేనే ఎప్పుడో 16లో ఒకరింట్లోకి వెళ్ళినప్పుడు చూశాను. అప్పుడు మా కోడలతో అన్నాను అనమాట, హరిత మనం కూడా పెట్టుకుందాము, ఓకే వస్తాయో రావో ఎప్పుడోకప్పుడు వస్తాయిలే అని అంటే అప్పుడు తెచ్చింది 2 చెట్లు. అప్పుడు $300 అనుకుంటా రెండును. పెట్టడానికి మాత్రం $350 అయినాయి. అది నాకు నవ్వొచ్చింది. ఇక్కడ లేబర్ వర్క్కి చాలా పెట్టాలి, చాలా చాలా పెట్టాలి. Thank you apple tree, thank you apple tree, thank you apple tree.